Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి ఇంకొన్ని శారీస్ చూపిస్తున్నాను. అవి ఒక పాత స్టాక్ ఏం కాదు, కొత్త స్టాక్. బట్ ఒకటొకటి అలా అన్ని సేల్ అవ్వంగా మిగిలి ఉంటాయి కదా, అలావి అలాంటివి కొంచెం ఆఫర్లో ఇస్తున్నాను అనమాట. సో కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇప్పుడైతే శారీస్ చూసేద్దాము. న్యూ మోడలే డోలా సిల్క్ చూడండి. ఇదైతే సింగిల్ కలర్ ఉంది, అన్ని సేల్ అయిపోయాయి అన్నమాట. ఇది ఒకటే ఉంది, రమా గ్రీన్ అనమాట బార్డరు. ఇది వచ్చేసి వైన్ కలర్ పైన ఇలా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఒకసారి చూసేద్దాము. సింగిల్ కలర్ ఉంది ఫ్రెండ్స్, మళ్ళీ కలర్స్ అడగద్దు, అన్నీ సేల్ అయిపోయాయి. ఇది ఒకటే ఉంది, అందుకే ఆఫర్ కింద ఇస్తున్నాను అనమాట. ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్, లైన్స్ వచ్చాయి అండ్ బార్డర్ కూడా వచ్చింది. ఇలా చూడండి, ఇలా ఉంది, ఓన్లీ సింగిల్ కలర్. ఓకేనా? ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి friends fancy sari. I mean దాని ముందు దాని కాస్ట్ చెప్పలేదు కదా, డోలా silk cost only three double nine. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి ఫ్యాన్సీ చీర ఫ్రెండ్స్. కొంచెం స్టిఫ్గా ఉంటుంది, బట్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి బార్డరు మెరూన్ రెడ్ కలర్ లాగా ఉంటుంది. I mean ఇది వచ్చేసి శారీ గ్రే కలరు ఇలా ఉంటుంది శారీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా న్యూ మోడల్ ఫ్రెండ్స్. ఇది కూడా ఒక్కటే మిగిలిపోయింది అనమాట, అందుకే మీకు ఇస్తున్నాను. ఇది కూడా డోలా సిల్క్ న్యూ మోడల్ అయినా సరే ఆఫర్ కింద ఎందుకు ఇస్తున్నానంటే ఒక్కొక్కటి మిగిలిపోయాయి. బార్డర్ వచ్చేసి చూడండి ఇలా ఉంటుంది, గ్యాప్ బార్డర్ అనమాట. శారీ మొత్తం ఇది పళ్ళు వచ్చి ఈ లైన్స్ వచ్చేసి పళ్ళు అనమాట. ఒకసారి శారీ ఎలా ఉందో చూపిస్తాను. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ శారీ మొత్తం, పైన చిన్న బార్డర్ అండ్ పళ్ళు వచ్చేసి ఇది అనమాట. అండ్ కింద వచ్చేసి చూసారు కదా ఇందాక పెద్ద బార్డర్. ఓకేనా ఫ్రెండ్స్? దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ. అయితే చాలా రఫ్ ఉంటుందిగా యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఆ బార్డర్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ నెక్స్ట్ వన్ దీంట్లో అయితే టూ కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ సేల్ అయిపోయాయి, టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. చూడండి బార్డర్ ఇలా వచ్చి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి గొడుగులు వచ్చాయి, పింక్ శారీ మొత్తము లైన్స్ వచ్చాయన్నమాట.
అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి, పింక్ ఒకటి. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న గొడుగులు వచ్చేసి ఉంటుంది ఫ్రెండ్స్. ఆపోజిట్ అంటే ఈ బార్డర్ కలరే వచ్చింది, గ్రీను. ఒకసారి చూపించేస్తాను అది కూడా. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి. చూడండి ఇలా ఉంది బ్లౌజ్ వచ్చేసి. ఇది ఫ్రెండ్స్, ఇలా బార్డర్ వచ్చింది, ఇలా గొడుగులు వచ్చాయి. బ్లౌజ్ అయితే కాంట్రాస్టే ఆపోజిట్ వచ్చింది. Only three fifty friends. దీంట్లో ఇంకో ఇంకో కలర్ వచ్చేసి ట్రెండింగ్ కలర్ అనమాట. చూడండి లావెండర్ కలర్, చాలా ట్రెండింగ్ కదా ఇప్పుడు. సో బార్డర్ వచ్చేసి ఎల్లో అండ్ ఇలా గొడుగులు కూడా వచ్చాయి. Same as it is opposite colour. Blouse వచ్చేసి ఇలా కలర్ వచ్చి ఉంటుంది, ఈ కలర్లో గొడుగులు అయితే వచ్చి ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీటి కాస్ట్ వచ్చేసి only three fifty. And next one, ఇది వచ్చేసి సింగిల్ కలర్ ఉంది ఫ్రెండ్స్. ఇవైతే చాలా సేల్ చేసాము, సెవెన్ హండ్రెడ్ అలా కూడా సేల్ చేశాను. బట్ ఇప్పుడైతే సింగిల్ కలర్ ఉంది చూడండి. సో ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇలాగా. ఓకేనా friends, thank you for watching. Sorry, ఇంకా టూ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, చూసేయండి. అండ్ ఇది వచ్చేసి స్మూత్ ఫ్యాబ్రిక్, డోలా సిల్క్, బార్డర్ ఇలా ఉందన్నమాట. చూడండి శారీ మొత్తం వైట్ మీద బార్డర్ కలర్తో ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను. ఆపోజిట్ వచ్చింది, కాంట్రాస్ట్ కలరు ఇదన్నమాట బ్లౌజు. బార్డర్ కూడా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కూడా సింగిల్ కలర్ ఉందన్నమాట. సో ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది డైలీ వేర్ అయినా యూజ్ చేసుకోవచ్చు, పార్టీ వేర్ యూజ్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, చాలా మన్నిక వస్తుంది. And next one friends, and next one వచ్చేసి రెడ్ కలర్. రెడ్ కలర్లో తణుకు వర్క్ వచ్చిందనమాట. చూడండి ఇలా బార్డర్ వచ్చింది, అనిపిస్తుందా మీకు? షైనింగ్ అవుతుంది. సో ఇలాంటి ఫ్లవర్స్ కూడా వచ్చాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా friends, thank you for watching. రేపైతే ఇంకొన్ని ఆఫర్ శారీస్ ఇంకా సింగిల్ సింగిల్గా మిగిలిపోయినట్టు ఉన్నాయి, అవి అయితే చూపిస్తాను. Thank you for watching, bye.